నమస్తే, welcome to Vibhavali Nature. నిమజ్జనం రోజు రోజ్ ప్లాంట్ పెట్టుకున్నాం కదా, చూడండి ఫ్లవర్స్ ఎంత మంచిగా విచ్చుకున్నాయో. చెట్టు కూడా ఏం డిస్టర్బ్ కాలేదు. ఇవి కూడా చిన్న చిన్న మొగ్గలు ఉంటుండే, మంచిగా అయినాయి చూడండి. మన గార్డెన్లో ఈ కూరగాయల మొక్కలు, ఆకుకూరలతో పాటు అక్కడక్కడ ఈ పూల మొక్కలు పెట్టుకుంటే చూడడానికి బాగుంటుంది. తూనిగలు, బటర్ఫ్లైస్ ఇవన్నీ వచ్చి పాలినేషన్ కూడా బాగా జరిగి మనకు కూరగాయలు కూడా ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. మన గార్డెన్లో ఈరోజు ఒక చిన్న Harvest ఉంది. దాంట్లో స్పెషల్ ఏంటి అంటే chama aaku. నేను నార్మల్గా చామగడ్డల కోసం అని పెట్టినాను. అది కూడా వేరే సపరేట్ కుండీ ఏం యూజ్ చేయలేదు దీనికి. ఫస్ట్ టైం పెంచుతున్నాను కదా అని చెప్పేసి ఏ కుండీలో కొంచెం ఎక్కువ ప్లేస్ ఉంటే ఆ కుండీలో పెట్టినాను. నాకు అంతకుముందు వరకు తెలియదు chama aaku కూడా మనం ఆకుకూరలాగా యూజ్ చేసుకోవచ్చు అని. మన అన్ని డౌట్లు క్లియర్ చేయడానికే ఉంది కదా యూట్యూబ్, చాలా రెసిపీస్ వచ్చినాయి. సరే ట్రై చేద్దాము, ఆకులు కూడా చాలా హెల్తీగా ఉన్నాయని చెప్పేసి ఈ రోజు Harvest చేస్తున్నాను. ఇంతకుముందు కింద ఉన్న ఆకులు చాలా పండు మారిపోయినాయి, దాన్ని అసలు పట్టించుకోలే నేను, ఎందుకంటే గడ్డల కోసమే చూస్తున్నాను నేను. కాకపోతే ఈ చామాకులు కూడా మంచి విటమిన్స్, మినరల్స్ ఉంటాయని తెలిసిన తర్వాత ట్రై చేద్దాము అనుకున్నా. కాకపోతే ఈ ఆకు వండేటప్పుడు మనం ఒక 10 మినిట్స్ ముందు ఉప్పులో నానబెట్టాలంట, లేదంటే కొంచెం గొంతులో దురదొచ్చే అవకాశాలు ఉంటాయంట. నేనైతే ఈసారి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. కానీ ఈ దుంపలు మనం వేరే క్రీపర్స్, వేరే చెట్లు ఉన్న చోట పెడితే మాత్రం అంత సరిగ్గా రావు. దుంపలు సైజ్ అనేది పెరగదంట, ఎందుకంటే దీనికి ఎక్కువ పోషకాలు అవసరము, తక్కువ నీరు అవసరము. కాబట్టి ఇవి సపరేట్గా పెట్టుకోవడమే మంచిది. నేను ఫస్ట్ టైం కాబట్టి ఇట్లా ఉన్న కుండీలోనే పెట్టేశాను. ఇలా మనము ఒకే కుండీలో రెండు రకాల మొక్కలు పెట్టుకోవాలంటే మాత్రం కుండీ సైజ్ పెద్దగా ఉండేటట్టు చూసుకోవాలి. అంటే మనం 15 డేస్కి ఒకసారి ఇచ్చేదానికి వారానికి ఒకసారి ఇవ్వడము బెస్ట్. రెండు మంచిగా రావాలంటే రెండు మొక్కలు పోషకాల కోసం పోటీ పడతాయి కాబట్టి మనము ఎక్కువ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడము, లేదంటే ఎక్కువగా కంపోస్ట్ ఇవ్వడం చేస్తుండాలన్నట్టు. అట్లయితే మనము రెండింటి నుంచి ఎక్కువ క్రాప్ తీసుకోవచ్చు. లేదు అంటే ఏదో ఒక మొక్క దిగుబడి తగ్గిపోతుంది అన్నట్టు. రోజు కొన్ని బెండకాయలు అయితే వస్తున్నాయి మంచిగా, కొన్ని బెండకాయలు ఉన్నాయి, అవి కూడా తెంపేస్తున్నాను. ఇక ఈ చెర్రీ టమాటోస్ అయితే ఏ మొక్క నేను వేసింది కాదు, అన్ని వాటంతలు అవే వచ్చినాయి. అట్లా వదిలేసిన నేను. బాగా వర్షాలు పడి ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా నిల్వకుండా కొంచెం బురద తెగుల్లాగా వచ్చింది చూడండి బెండ మొక్కలకి. ఒక 4-5 డేస్ అవుతుంది వర్షాలు తగ్గి. ఇప్పుడు నీమ్ ఆయిల్ అవి స్ప్రే చేస్తున్నా, కానీ ఇంకా సెట్ కాలేదు మొక్కలు. ఈ శామ మొక్కలని చిన్న కుండీలో అయినా పెంచుకోవచ్చు. దుంపల కోసం కాకుండా ఆకుల కోసం అయితే చిన్న కుండీలో అయినా పెంచుకోవచ్చు. చూడ్డానికి మంచిగా గ్రీనరీ కనిపిస్తుంది, ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా ఉంటుంది. బాల్కనీస్ లో కూడా పెంచుకోవచ్చు ఆకుల కోసం అయితే. ప్రెసెంట్ గా అయితే నా తోటలో ఒక 7-8 దాకా ఉన్నాయి బెండ మొక్కలు. మళ్ళీ ఒక 8 బెండ మొక్కలు పెట్టుకుంటే రెగ్యులర్గా వస్తాయి. చాలా బాగా వస్తున్నాయి ఈసారి బెండకాయలు మాత్రము. కొన్ని మిరపకాయలు ఉన్నాయి, అవి కూడా తెంపుతున్నా. ఈసారి కూడా our food నుంచి గ్రోసరీస్ ఆర్డర్ పెట్టిన. నాకు ప్యాకింగ్ మాత్రం చాలా బాగా చేసి పంపించారు ఈసారి విజయ్ గారు. లాస్ట్ మంత్ నేను సంతకి వెళ్ళలే కాబట్టి మ్యాక్సిమం అన్ని ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకున్నాను.
Our food నుంచి గ్రోసరీస్, సురక్షితం న్యాచురల్ నుంచి floor cleaner detergents liquids, dish wash liquids ఇలాంటివి తెప్పించుకున్నాను. Our food వారి నెంబరు, సురక్షితం న్యాచురల్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే వారికి ఫోన్ చేసి మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిన తర్వాత ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి ఈరోజు మన గార్డెన్లో Harvest చేసిన పూలు, బెండకాయలు, chama aaku, కొన్ని పచ్చిమిర్చి, అలాగే చెర్రీ టమాటోస్. రోజు ఏవో ఒక రకం కూరగాయలు ఇన్నెళ్ళే చాలు కదా. ఇదండి ఈరోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.